హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మృత్యులోయ జానపద నవల కథ చివరి భాగం విందాం. యశపాలుడు ఒక్క క్షణం తల వంచుకొని ఊరుకొని తర్వాత తల ఎత్తి ముందు పోతున్న రసాయన భట్టుకేసి చేయి చూపిస్తూ, జయ, ఆ భట్టు ఎంత పెద్ద దుర్మార్గుడో ఉడుంబు విషయంలో వాడి ప్రవర్తనను బట్టి మనము లోగడే గ్రహించాము. వాడొకసారి ఈ మృత్యులోయలో నుంచి పైకి పోయిన తర్వాత వాడి బుద్ధి ఎలా మారుతుందో మనం ఊహించలేము. ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడటానికి సాయపడే ఆరు కాళ్ల ముసలిని కూడా పోగొట్టుకుని మనం జీవితకాలమంతా ఈ భయంకరమైన లోయలోనే గడపవలసిన దుస్థితి పట్టినా పట్టవచ్చు అన్నాడు. అయితే మరేది దారి అన్నాడు జయకేతుడు నిస్పృహగా. అదే ఆలోచిస్తున్నాను. ఈ ఆరుకాళ్ల ముసలి నిన్ను, నన్ను, భట్టుని, అతడి ముసలి నౌకర్ని ఒక్కసారిగా అంత పైకి తీసుకుని పోగలదా అన్న సంశయము నాకు కలుగుతున్నది అన్నాడు యశపాలుడు. గట్టి చిక్కుల్లోనే పడ్డాము యశా, ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నాడు జయకేతుడు పెద్దగా నిట్టూరుస్తూ. ఇంతలో అందరూ కొండదరికి చేరారు. రసాయన భట్టు తల ఎత్తి కొండకేసి ఒకసారి చూసి యశా జయకేతులతో, ప్రభువులారా, మనం ఆ పైకి చేరటానికి ఎన్ని వందల అడుగులు పాకిపోవలసి ఉంటుందంటారు అని అడిగాడు. యశపాలుడు కూడా తల ఎత్తి కొండకేసి ఓ మారు చూసి, భట్టు, వందలు కాదు వేల అడుగులని నా నమ్మకం. ఒక రాత్రివేళ పెను తుఫానులో చిక్కి ఒక మహావృక్షంతో పాటు గాలిలో లేచి మేమిద్దరము ఈ మృత్యులోయలో ఉన్న ఒక సరస్సు నీటిలో పడ్డాం తప్ప ఈ లోయలోకి దిగి రాలేదు. ఇంతకీ నీ ఆరుకాళ్ల ముసలి నలుగురిని మోసుకుని కొండపైకి పాకగలదా అని అడిగాడు. నలుగురెవరు, ముగ్గురమే కదా అన్నాడు రసాయన భట్టు ఆశ్చర్యపోతూ. అంటే నీ పాత నౌకరు ముసలివాణ్ణి ఈ మృత్యులోయలోనే విడిచిపోదామంటావా? నీ దుర్బుద్ధి కాస్త బయట పెట్టుకున్నావు అన్నాడు యశపాలుడు కోపంగా. ముసలివాడు అక్కడికి దగ్గరలో దొరికిన ఒక ఎండుకట్ట తీసుకొని రసాయన భట్టు మీదకి పోబోయాడు. జయకేతుడు అతన్ని గట్టిగా పట్టుకొని, ముసలాడా, తొందరపడకు, ఆ పైకి చేరిన తర్వాత నీ పాత యజమాని తల పగలగొట్టుదూగాని అన్నాడు. ఆ మాటలకి ఉడుంబుతో పాటు నరవానర యువకులు కూడా విరగబడి నవ్వారు. చిన్నబోయిన ముఖంతో దిక్కులు చూస్తున్న భట్టుతో యశపాలుడు, భట్టు, దిగులు పడకు, ఒకసారి మనము సురక్షితంగా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత నీకు ఎవరి నుంచి ప్రమాదం రాకుండా చూసే బాధ్యత నాది. సరే, ఇప్పుడు నీ ఆరుకాళ్ల ముసలి బలము ఏ పాటిదో పరీక్షించి చూద్దాం. నరవానర యువకులిద్దరూ దాని నడుముకున్న తాడు పట్టుకుంటారు. అది కొండపైకి ఏమాత్రం పాకగలదో చూపించు అన్నాడు.
రసాయన భట్టుకు ఆ మాటలతో భయం పోయి ఎక్కడలేని సంతోషమో కలిగింది. అతడు మొసలిని కొండ అంచుకు నడిపించి నరవానర యువకుల్ని దాని నడుముకు బిగించి ఉన్న తాడు గట్టిగా పట్టుకోమని చెప్పాడు. తర్వాత అతడు మొసలి తల నిమిరి, వీరకుమార, కొండపైకి పాకి నీ శక్తి ఎలాంటిదో ఇక్కడ ఉన్న ప్రభువులకు చూపించు అన్నాడు. ఆరుకాళ్ల ముసలి ఒక్కసారి తల అన్ని పక్కలకు తిప్పిచూసి తోకని అటు ఇటు అల్లల్లాడించి కొండ మీదకి పాకసాగింది. నరవానర యువకులు దాని నడుముకున్న తాడుని గట్టిగా పట్టుకొని దానితో పాటు పైకి పోసాగారు. అది చూస్తున్న యశపాల జయకేతులకు మొసలి సునాయాసంగా పైకి పోతున్నట్లు కనిపించింది. కానీ కర్మవశాన ఎక్కడైనా దాని కాళ్ళు పట్టు తప్పితే ఏం కాను అన్న సంశయము వాళ్ళని వదల్లేదు. ఆ సరికి మొసలి కొండపైకి ఒక తాటి ప్రమాణానికి పోయింది. యశపాలుడు దానినిక క్రిందకి రమ్మని ఆజ్ఞాపించవలసిందిగా భట్టుకు చెబుదామనుకునేంతలో కొంచెం ఎడంగా ఉన్న కొండ గుహలో నుంచి 100 ఎనుబోతులు ఒక్కసారిగా అరిచినంత భయంకరమైన శబ్దం వినపడింది. యశపాల జయకేతులతో పాటు అందరూ భయకంపితులైపోయి ఆ ధ్వని వచ్చిన వైపుకు తలలు తిప్పారు. వాళ్ళకి గుహలో నుంచి బయటికి వస్తున్న మహాకాయుడైన రాక్షసుడొకడు కనిపించాడు. వాడి నెత్తిన కొమ్ము ఉంది. ఆ రాక్షసుని చూస్తూనే యశపాలుడు, జయ, వీడు లోగడ మనం చూసిన ఒంటుకొమ్ము రాక్షసుల్లా ఉన్నాడే, వీడి సేవకుడైన ఆ విదూషకుడెక్కడా అన్నాడు. జయకేతుడు జవాబు ఇవ్వబోయేటంతటిలో ఒంటికొమ్ము రాక్షసుడు కొండపైకి పాకుతున్న ఆరు కాళ్ల ముసలికేసి ఆశ్చర్యంగా ఓ మారు చూసి, ఒరే విదూషక, ఎక్కడ చచ్చావు? ఇక్కడేదో పెద్ద బల్లి ఒకటి కొండపైకి పాకిపోతున్నది. దాని నడుముకు కట్టి ఉన్న ఏదో దారాన్ని పట్టుకుని రెండు కోతులు వేలాడుతున్నాయి. ఏమిటి వింత అన్నాడు. అంతలో గుహ వెనక నుంచి కుచ్చుటోపీతో ఒక మనిషి రాక్షసుడి దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే యశపాల జయకేతులు అతడు మడిమంత రాజుగారి ఆస్థాన విదూషకుడని, ప్రమాదవశాత్తు ఆ మృత్యులోయలో పడి రాక్షసుడి ఆశ్రయంలో బ్రతుకుతున్నవాడని గుర్తించారు. ఏసా, మనం ఎంతకాలానికి ఈ ఒంటికొమ్ము రాక్షసుణ్ణి విదూషకుణ్ణి చూడగలిగామో? వాళ్ళిద్దరూ మనకు లోగడ చాలా సాయం చేసిన వాళ్ళు కదా అన్నాడు జయకేతుడు ఉత్సాహంగా. ఒంటికొమ్ము రాక్షసుడు మాత్రము అంతవరకు కొండ క్రింద ఉన్న యశపాల జయకేతుల్ని అతడి వెంట ఉన్న వాళ్ళని చూసినట్టు లేదు. వాడు విదూషకుడికి ఆరు కాళ్ల ముసలిని చూపిస్తూ, ఇదేమి చోద్యం, ఆ పైనుంచి తాటినిచ్చిన ఆధారంతో లోయలోకి దిగి పాము కాటుకు చచ్చినవాడు బలిలా మారి పైలోకానికి పాకిపోతున్నాడా ఏం అన్నాడు.
రాక్షసుడి బంటు విదూషకుడు కూడా ఆరు కాళ్ల మొసలికేసి చూసి, రాక్షస ప్రభు, అది బల్లి కాదు మొసలి. దానికి 4 కాళ్ల కన్నా ఎక్కువే ఉన్నట్లున్నాయి. దాని నడుం నుంచి వేలాడుతున్న తాడు పట్టుకుని పోతున్న వాళ్ళు ఈ మృత్యులోయలోని భయంకరులైన నరవానర వంశస్థులు అన్నాడు. ఏసపాల జయకేతులు ఒంటికొమ్ము రాక్షసుడు నిలబడి ఉన్న గుహకేసు చూడటము, రాక్షసుని గురించి మాట్లాడుకోవటము పక్కన ఉన్న వాళ్ళంతా గమనించారు. ఉడుంబు ముసలివాడు గుడ్లప్పగించి వణికిపోతూ రాక్షసుడి కేసు చూడసాగారు. రసాయన భట్టు మాత్రము నిలువెల్లా కంపించిపోతూ, ఎసపాల జయకేత ప్రభువులారా, ప్రమాదం, పరిగెత్తండి, అరణ్యంలోకి పారిపోదాము అంటూ వెనుదిరిగి పారిపోసాగాడు. జయకేతుడు ఉడుంబుతో, ఉడుంబు, ఆ రాక్షసుడి నుంచి మనకొచ్చిన భయం ఏమీ లేదు. వెంట తరిమి పట్టుకుని ఆ రసాయన భట్టును ఇక్కడికి లాక్కొనిరా అన్నాడు. ఉడుంబు వేగంగా పరిగెత్తుకుని పోయి భట్టును పట్టుకుని విడిపించుకునేందుకు పెనుగులాడుతున్న అతణ్ణి భుజం మీద వేసుకుని ఏసపాల జయకేతుల దగ్గరకు బయలుదేరాడు. ఈ లోపల ఏసపాల జయకేతులు రాక్షసుడున్న గుహ దిగువకు పోయి, ఓయ్ రాక్షసేంద్ర, విదూషక, ఇటు చూడండి అంటూ పెద్దగా కేక పెట్టారు. ఆ కేక వింటూనే ముందు విదూషకుడు, తర్వాత ఒంటికొమ్ము రాక్షసుడు తలలు వంచి కొండ దిగువకు చూశారు. విదూషకుడు సంతోషం పట్టలేక గట్టిగా చప్పట్లు చరిచి, రాక్షస ప్రభు, మనం ఇన్ని రోజులుగా వెతుకుతున్న ఏసపాల జయకేతులు ఇక్కడికే వచ్చారు, రండి వాళ్ళ దగ్గరికి వెళదాము అన్నాడు. ఒంటికొమ్ము రాక్షసుడు అప్పుడు ఎసపాల జయకేతులకేసి పరీక్షగా ఓ మారు చూసి, అవునరా విదూషకాయ్, వాళ్ళు లోగడ మన కోటకు వచ్చిన నరమానవులే, పద పద అంటూ పెద్ద పెద్ద అంగలతో కొండ దిగి వచ్చాడు. ఎసపాల జయకేతులు పరుగు పరుగున పోయి రాక్షసుణ్ణి కలుసుకుని, ఏం రాక్షసేంద్ర, బాగున్నావా? నీ నెత్తిమీద కొమ్ము పూర్వం కన్నా మరి 4-5 అంగుళాలు పెరిగినట్లుందే అన్నాడు. పెరగటమా? అది నాకు వయసు పెరుగుతున్న కొద్దీ అరిగి తరిగిపోతున్నది. ఆ విదూషక వెధవా ఎక్కడా? మీకు శుభం కలిగే వార్త చెప్పాలి అన్నాడు ఒంటికొమ్ము రాక్షసుడు. విదూషకుడు, ఇదిగో వస్తిని వస్తిని అంటూ ఆయాసంగా ఏసపాల జయకేతుల దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏసపాల జయకేతుల్లారా, మీరు లలాట దేశపు రాజు మంత్రుల కుమారుళ్ళని నాకు తిరుగులేని తాళపత్రాల సాక్ష్యం దొరికిపోయింది. రాక్షస ప్రభువు అనుమతయింది కనుక నేను మీతో పాటు ఈ లోయలో నుంచి మన దేశానికి వస్తాను అన్నాడు. విదూషకుడు అన్న మాటలు ఏమాత్రమూ అర్థం కాక ఏసపాల జయకేతులు ఆశ్చర్యపడుతూ ముఖాముఖాలు చూసుకునేంతలో ఉడుంబు రసాయన భట్టును తెచ్చి వాళ్ళ ముందు నిలబెట్టాడు.
రసాయన భట్టు నిలువెల్లా కంపించిపోతూ ఒంటి కొమ్ము రాక్షసుడికి చేతులు జోడించి దండం పెట్టి, ఏకశృంగ రాక్షస ప్రభో, నన్ను తినకండి. నేను వైద్యశాస్త్ర పరిశోధకుణ్ణి. నా శరీరము రసవిష గంధకాల పుట్ట. నా మాంసం తిన్నారంటే మీకు తక్షణము స్వర్గప్రాప్తో ఆయుక్షీణమో జరిగిపోతుంది అన్నాడు. రాక్షసుడు ఆ మాటలకు ఆశ్చర్యపోయి విదూషకుడితో, ఒరే ముసలి విదూషకాయ్, ఏమిటి చచ్చు బక్కపీనుగనేది? నేను వాణ్ణి తింటాననుకుంటున్నాడా? అంతగా తినదలిస్తే వయసులో ఉన్న ఈ యశపాల జయకేతుల్నే తిందునే. రసాయన భట్టు ఆ మాటలు వింటూనే ప్రాణం లేచి వచ్చినట్లయి రాక్షసేంద్రుల వారు అలా సెలవివ్వటం బాగుంది. అతి ప్రాచీనమైన ఒక వైద్యశాస్త్ర గ్రంథంలో యువకుల మాంసము దేహానికి పుష్టిని, శరీరానికి కాంతిని ఇస్తుందనేగాక వృద్ధాప్యాన్ని అరికట్టుతుందని కూడా ఉటంకించబడింది అన్నాడు. రసాయన భట్టు మాట పూర్తి చేయగానే జయకేతుడు అతడి మెడ గట్టిగా పట్టుకుని, భట్టు, నీ నీచబుద్ధిని దుర్మార్గ లక్షణాన్ని ఎంత తేలిగ్గా బయటపెట్టుకున్నావు? నిన్నిప్పుడే నిలువునా నరికినా పాపం లేదు అన్నాడు పళ్ళు కొరుకుతూ. యశపాలుడు జయకేతుణ్ణి శాంతించమని చెప్పి, జయ, భట్టు విషసర్పమని మనకు తెలుసు. అయినా ఇప్పుడది కోరలు తీసిన సర్పం మాత్రమే. అతడితో మనకు పని ఉంది, చంపకు అని, భట్టు, నీ ఆరుకాళ్ల ముసలిని వెంటనే క్రిందకి దిగిరమ్మని ఆజ్ఞాపించు అన్నాడు. రసాయన భట్టు రాక్షసుడికేసి భయం భయంగా ఓ మారు చూసి కొండకేసి కొంత దూరం నడిచి పెద్ద గొంతుతో, ఓ వీరకుమారా, ఇక క్రిందకి దిగిరా. నీ అమోఘ శక్తి సామర్థ్యాలు చూసి ఏకశృంగ రాక్షసేంద్రుల వారు కూడా అబ్బురపాటు చెందుతున్నారు అన్నాడు. వెంటనే ఆరు కాళ్ల ముసలి కొండ మీద నుంచి దిగువకు పాకి రాసాగింది. రాక్షసుడు ఒకసారి ముసలికేసి ఒకసారి రసాయన భట్టుకేసి అనుమానంగా చూసి, విదూషకాయ్, వీడెవడో జంతువుల భాష మాట్లాడుతున్నట్టున్నది, వీడే రకం జంతువు అని అడిగాడు. ఆ ప్రశ్నకు జయకేతుడు, మహారాక్షస, వీడు రెండు కాళ్ల జంతువు మాత్రమే. మనుషులకు పెద్ద పులుల లక్షణాలు తెప్పించే శక్తి కూడా వీడికుంది అన్నాడు కోపంగా. అంతలో విదూషకుడు తన దుస్తుల్లో నుంచి చిన్న తాళపత్రాల కట్టను బయటకు తీసి, యశపాల జయకేతుల్లారా, ఈ దుర్మార్గుడి సంగతి తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు ఈ తాళపత్రాల్లో రాసి ఉన్న దానిని చదవండి. మీ తల్లిదండ్రులు ఒక పెద్ద తాటి నిచ్చెన ద్వారా ఒక భటుణ్ణి ఈ మృత్యులోయలోకి దించారు. అతడి దగ్గరే ఈ తాళపత్రాలు నాకు దొరికినాయి అన్నాడు. విదూషకుడు అలా అనగానే యశపాల జయకేతులు అమితాశ్చర్యం చెంది ఒకేసారి, మా తల్లిదండ్రులు భటుణ్ణొకణ్ణి ఈ మృత్యులోయలోకి పంపారా? ఆ భటుడెక్కడా అని అడిగారు.
అయ్యా క్షత్రియ కుమారులారా, దురదృష్టం కొలది ఆ భటుడు ఒక విషసర్పం కాటువేయగా మరణించాడు. అతడు మరణించిన ఎన్ని రోజుల తర్వాతనో అతడి శవము నాకంట రాక్షస ప్రభువు కంటా పడింది. నేను అతడి దుస్తుల్లో వెతకగా ఈ తాళపత్రాలు కనిపించినాయి అన్నాడు విదూషకుడు. యశపాలుడు ఆ తాళపత్రాల్లో రాసి ఉన్న విషయం చదివాడు. తన తండ్రి అయిన రాజు యశోవంతుడు, జయకేతుడు తండ్రి అయిన మంత్రి జయవర్మ తమ క్షేమం సంగతి అడుగుతూ తాము తాటినిచ్చిన ద్వారా పైనుంచి లోయలోకి దింపించిన భటుడితో పాటు పైకి ఎక్కి రావాల్సిందిగా కోరారు. యశపాలుడు తాళపత్రాలని జయకేతుడికిస్తూ, జయ, మన తండ్రులు మనం ఈ మృత్యులోయలో ఇంతకాలం పాటు సజీవులమై ఉంటామని గట్టిగా నమ్మటమే కాకుండా తాము దించిన తాటినిచ్చెన మన కంటబడుతుందని భావించడం కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నది అన్నాడు. జయకేతుడు తల ఎత్తి లోయపైకి చూస్తూ, బహుశా వాళ్ళు మనం ఏ ప్రదేశాన్నించైనా ఈ లోయలోకి పడిపోయి ఉంటామేమోనని ఆ ప్రదేశాన్ని గుర్తించి ఉంటారు. భటుణ్ణి తాటినిచ్చిన ద్వారా అక్కడి నుంచే లోయలోకి దించి ఉంటారు. ఈ మృత్యులోయ ఎంత భయంకరమైనదో వాళ్లకు తెలిసే అవకాశం లేదు కదా అన్నాడు. ఒంటికొమ్ము రాక్షసుడు అక్కడ ఉన్న అందరికేసి ఓ మారు పరీక్షగా చూసి, ఆలస్యం ఎందుకు, ఈ లోయ నుంచి పైకి పోదలిచిన వాళ్ళెంతమంది, బయలుదేరండి, తాటినిచ్చిన ఉన్న చోటు ఇక్కడికి దగ్గరలోనే ఉంది అంటూ ముందుకు కదిలాడు. అందరూ రాక్షసుణ్ణి అనుసరించి ఒక పెద్ద నీటి మడుగు, దాన్ని ఆనుకుని ఉన్న కొండ భాగాన్ని సమీపించారు. ఆ సమయంలో అక్కడ పర్వతాకారంలో ఉన్న నాలుగైదు ఏనుగులు నీళ్లలో మునిగి తేలుతూ ఒకదాని మీద ఒకటి తొండాలతో నీళ్లు చల్లుకుంటున్నాయి. ఎసపాల జయకేతులు ఆ నీటి మడుగుని, దాపులనే ఉన్న కొండాంచును పరీక్షగా చూసి ఒంటికొమ్ము రాక్షసుడితో, మహారాక్షస, లోగడ తుఫాను గాలి తాకిడికి చెట్టుతో పాటు పైనుంచి మేము ఈ నీటి మడుగులోనే పడ్డాము. ఈ ప్రాంతాల మహాక్రూరులైన ఆదివాసులు ఉండాలే అంటూ చుట్టూ కలయ చూశాడు. ఒంటికొమ్ము రాక్షసుడు ఆ మాటలకి పెద్దగా నవ్వి, ఈ మృత్యులోయలో ఎవరి నివాసాలు ఏ క్షణాన మారిపోతుంటాయో ఎవరికి తెలుసు? నువ్వనే అంత క్రూర మానవుల్ని ఈ ఏనుగులు ఏ రాత్రి వేళో వాళ్ళ ఇళ్ల మీద గుంపుగా వచ్చిపడి అందిన వాళ్ళని కాళ్లతో మట్టగించి ఉండుంటాయి. వీటి పాలబడిని వాళ్ళు దూరంగా అరణ్యంలోకి పారిపోయి ఉంటారు అన్నాడు. రాక్షసుడి మాట ముగించే లోపలే రసాయన భట్టు ఓ చావుకేక పెట్టి, ఒంటికొమ్ము రాక్షసేంద్ర, చూడండి చూడండి, ఏనుగులు రెండు మనల్ని తొక్కి చంపేందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి అన్నాడు.
ఆ క్షణం వరకు ఎవరూ కొలనులోని ఏనుగుల నుంచి తమకు ప్రమాదం వస్తుందని శంకించలేదు. కాని వాటిలో రెండు హఠాత్తుగా తమ కేసు తొండాలెత్తి గీంకరిస్తూ రావటం చూడగానే రాక్షసుడు తప్ప అందరూ భయకంపితులైపోయారు. ఏసపాలుడు చప్పున కత్తి దూశాడు. జయకేతుడు ఏనుగులకేసి బాణం ఎక్కుపెట్టాడు. నరవానర యువకులిద్దరూ గట్టిగా రొమ్ములు చరుచుకుంటూ వికృతంగా ఒక కేక పెట్టి ఏనుగుల మీదకి కుప్పించి ఎగిరేందుకు సన్నద్ధులైతున్నారు. ఒంటికొమ్ము రాక్షసుడు పెద్దగా ఒక పెడబొబ్బ పెట్టి మీదకొస్తున్న ఏనుగుల్లో ముందు ఉన్న దాన్ని తొండం పట్టుకొని మెలిపెట్టి పక్కకు పడదోశాడు. మరుక్షణంలోనే ఒక్క ఊపును పోయి రెండవ ఏనుగు గుండెల్లో తన కొమ్ముతో బలంగా ఒక్క పోటు పొడిచాడు. ఏనుగులు రెండు క్రిందపడి గిలగిలా తన్నుకుంటూ ఘీంకారాలు పెట్టసాగినాయి. రసాయన భట్టు ఆనందం పట్టలేక ఒక్కసారిగా రాక్షసుడికి సాష్టాంగపడి లేచి, ఈ మృత్యులోయలో ఒంటికొమ్ము రాక్షసేంద్రుల వారికున్న బలపరాక్రమాలున్న ప్రాణి తప్ప మరొక ప్రాణి బ్రతకలేదు. వైద్యశాస్త్రంలో మామూలు మనిషి అంత బలాన్ని శక్తిని సంపాదించేందుకు పాటించవలసిన నియమనిష్టల గురించి ఒక ప్రత్యేక ప్రకరణమే ఉంది అన్నాడు. అలాగా, ఇంతకాలము చెప్పావు కాదేమి అంటూ జయకేతుడు అవహేళనగా నవ్వి మడుగుకేసి చేయి చూపిస్తూ, అదుగో తమ తోటి ఏనుగులు దెబ్బతిని క్రిందపడి గీంకరిస్తూ ఉండటం చూసి మిగిలినవి మనకేసే వస్తున్నాయి. నీవు చెప్పే ఆ ప్రకరణము త్వర త్వరగా చదివి వాటిని నీ బలపరాక్రమాలతో ఎదుర్కో అన్నాడు. ఆ మాటలకి ఒంటికొమ్ము రాక్షసుడు పొట్ట చెక్కలయ్యేలా ఒకసారి నవ్వి అక్కడ ఉన్న రాతి బండల్ని ఎత్తి తమ కేసి వస్తున్న ఏనుగుల మీదకు గురిగా విసిరాడు. రాతి బండలు వచ్చి బలంగా తగలగానే ఏనుగులు వెనుదిరిగి గీంకరిస్తూ అరణ్యం కేసి పరిగెత్తసాగినాయి. రాక్షసుడు గొంతెత్తి గట్టిగా ఒక కేక పెట్టి ఏసపాల జయకేతులతో, ఇక ఇప్పట్లో మనకి ఏ క్రూర మృగాల నుంచి బెడదరాదు అని విదూషకుడితో, ఒరే విదూషకాయ్, ఆ తాటినిచ్చెన ఉన్న చోటు ఈ రాజకుమారులకు చూపించు అన్నాడు. విదూషకుడు ఏసపాల జయకేతుల్ని వెంటరమ్మని చెప్పి నీటి మడుగు అంచున ఉన్న ఒక ఎత్తైన రాతి మీదకు తీసుకుని పోయాడు. అక్కడ బలమైన మూకులతో పేనిన నిచ్చెన పైనుంచి ఒకటి వేలాడుతున్నది. దాని మీదుగా ఎక్కి ఒకేసారి ఇద్దరు ముగ్గురు మనుషులు లోయ పైభాగానికి చేరవచ్చు. ఎసపాల జయకేతులు తాటి నిచ్చెనను బలంగా పట్టుకుని లాగి చూశారు. అది 1-2 అంగుళాల కన్నా క్రిందకి జారలేదు. ఎసపాలుడు తల పైకెత్తి చూస్తూ, జయ, మనం ఈ తాటి నిచ్చెన మీద ఎంత దూరం ప్రయాణం చేస్తే ఆ పైనున్న మన దేశానికి చేరగలమో తెలియదు. మన తండ్రులు పంపిన భటుడు బతికి ఉన్నట్లయితే మనకెంత సాయంగా ఉండేది అన్నాడు నిట్టూరుస్తూ.
ఎసపాల జయకేతుల్లారా, భటుడు విషసర్పం కరవటం వల్ల మరణించాడని చెప్పాను కదా. ఆ శవాన్ని ఈ దగ్గరలోనే ఉన్న కొండ గుహల్లో దాచాను. అలా చేయకపోతే దాన్ని నక్కలో తోడేళ్ళో పీకు తింటూ ఉండేవి. వాడు గొప్ప స్వామి భక్తుడు, సాహసి అని నా అభిప్రాయం అన్నాడు విదూషకుడు. అందుకు సందేహం లేదు. ప్రస్తుత విషయానికి వద్దాం. ఈ నిచ్చెన ఆధారంతో పైకి పోవలసిన వాళ్ళము ఐదుగురము. ఇంతమందిమి ఒక్కసారే దాన్ని ఉపయోగించడము ప్రమాదకారణం కావచ్చును. అంతమందిని మోసే గట్టితనము ఈ తాటి మోకులకు ఉందనుకోను. మా తండ్రులు దాన్ని ఇక్కడికి జారవిడిచింది మా ఇద్దరి కోసము, చచ్చిపోయిన ఆ భటుడి కోసమే కదా. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు యశపాలుడు విదూషకుణ్ణి. ఆ ప్రశ్నకి విదూషకుడు ఆశ్చర్యపోతూ, పైకి పోవలసిన వాళ్ళము నలుగురమే కదా, ఆ దుర్మార్గుడైన రసాయన భట్టు మన వెంట ఎందుకు? వాడు అక్కడ కూడా తన దుష్కార్యాల్ని మానడు అన్నాడు. విదూషకాయ్, నీకు మంత్రాలోచనకి పనికొచ్చేటంత బుర్ర ఉన్నది, నీ సలహా బాగుంది అని జయకేతుడు యశపాలుడితో, ఆ రసాయన భట్టుని ఈ మృత్యులోయలోనే వదిలిపోవటము అన్ని విధాలా శ్రేయస్కరము అన్నాడు. యశపాలుడు ఒక్క క్షణం ఆలోచించి, అది ధర్మం అనిపించుకోదు జయ. మనం మొదట్లో వాడు సృష్టించిన 6 కాళ్ల ముసలిని పైకి చేరేందుకు ఉపయోగించుకోవాలనుకున్నాం. ఇప్పుడు దానితో పని తీరిపోయింది కనుక ఆ భట్టుని నరకంలాంటి ఈ లోయలో వదిలిపోవటము న్యాయం కాదు అన్నాడు. సరే, నీ ఇష్టం. నిచ్చెన మీదుగా ముందు పోవలసిన వాళ్ళు, రెండో దఫాగా వెనక రావలసిన వాళ్ళు ఎవరో నిర్ణయం చెయ్యి అన్నాడు జయకేతుడు. అది మనకై మనం నిర్ణయించడం కాదు, అందరితో సంప్రదించే చేద్దాము అంటూ యశపాలుడు రాతి మీద నుంచి క్రిందకు దిగాడు. యశపాల, జయకేతులు, విదూషకుడు తిరిగి వచ్చేసరికి రసాయన భట్టు ఒంటికొమ్ము రాక్షసుడు పక్కన నిలబడి ఏదో రహస్యంగా మాట్లాడుతున్నాడు. రాక్షసుడు ఒక రాతికి చేరగిలబడి కూర్చొని ఉన్నాడు. యశపాల, జయకేతులు దగ్గరికి రాగానే రాక్షసుడు ఒక్కసారిగా పెద్దగా నవ్వి, యశపాల, జయకేతుల్లారా, మీ సలహా కావాలి. రసాయన భట్టు నన్ను కూడా ఈ మృత్యులోయ వదిలి మీ లోకానికి రమ్మంటున్నాడు. అక్కడ నేను క్షణాల మీద మీ నరులను జయించి చక్రవర్తిని కావచ్చునట అన్నాడు. యశపాల, జయకేతులకు రసాయన భట్టు మరొక కుట్ర ప్రారంభించాడని అర్థమైపోయింది. పళ్ళు కొరికి విల్లంబులు ఎత్తబోతున్న జయకేతుణ్ణి ఆగమని చెప్పి యశపాలుడు రాక్షసుడితో, మహారాక్షస, నువ్వు ఈ భట్టు మాటలు నమ్మకు. నిజంగా నువ్వు మానవుల కన్నా ఎన్నో రెట్లు బలవంతుడివి. కానీ వాళ్ళు నిన్ను చంపదలిస్తే అతి సులువుగా చంపగలరు. దానికి అనేకమైన మార్గాలు, ఉపాయాలు ఉన్నాయి. నా అభిప్రాయము ఈ రసాయన భట్టు నీ మీద ఏ మందులో మాకులో ప్రయోగించి ఉన్న కాస్త మతి పోగొట్టి నిన్ను వీధుల్లోనూ సంతల్లోనూ తన ఆరుకాళ్ల ముసలితో పాటు ప్రదర్శించి ధనం సంపాదించాలని చూస్తున్నాడని. ఏమంటావు భట్టు అన్నాడు.
రసాయన భట్టు గడగడా వణికిపోతూ, మహారాక్షసేంద్రుల వారిని ఏ గంగిరెద్దులాగానో ఉపయోగించుకో చూస్తున్నానని మీరు అనుకోవటము నాకు చాలా మనస్తాపం కలిగిస్తున్నది. ఇలాంటి ధర్మప్రభువులు ఆ పైనున్న మన లోకంలో ఉండి పరిపాలిస్తూ ఉంటే నెలకు 3 వానలు కురిసి దేశము సస్యశ్యామలమై కరువు కాటకాలు లేకుండా. భట్టు మాట ముగించే లోపలే జయకేతుడు సైగ చేయగా నరవానర యువకులు అతన్ని కాళ్ళొకళ్ళు మెడవొకళ్ళు పట్టుకుని పైకెత్తారు. భట్టు చావు కేకలు ప్రారంభించాడు. భట్టు పాత నౌకరు ముసలాడు ఉడుంబు చప్పట్లు చరుస్తూ, నరవానర వీరుల్లారా, ఆ దుర్మార్గుణ్ణి మడుగు నీటిలోకి ఎంత దూరం విసిరివేయగలరో విసిరి చూడండి అన్నారు. యశపాలుడు వానర యువకులతో రసాయన భట్టును వదలమని చెప్పి ఒంటికొమ్ము రాక్షసుడితో, మహారాక్షస, పొద్దుపోతున్నది. చీకటి పడకముందే మేమందరము లోయ పై భాగానికి పోవటము క్షేమంగా ఉంటుంది. తాటినిచ్చెన ఒకసారికి ఇద్దరు ముగ్గుర్ని మాత్రమే మోయకలదు. అందువలన ముందుగా నీ విదూషకుణ్ణి, రసాయన భట్టుని, అతడి పాత నౌకరు ముసలివాణ్ణి పైకి పంపుదాము అన్నాడు. రాక్షసుడు ఏదో జవాబు చెప్పబోయేంతలో రసాయన భట్టు లబోదిబోమంటూ, నా వీరకుమారుడు 6 కాళ్ల మకరం సంగతేమిటి? అతన్ని ఈ మృత్యులోయలో వదిలిపోవటమా? అన్యాయం, అన్యాయం అన్నాడు. ఒంటికొమ్ము రాక్షసుడు భట్టును నోరు మూసుకోమని గట్టిగా కసిరి, ఎసపాల జయకేతులారా, మీరిద్దరూ ముందుగా పైకి పోవటం బాగుంటుంది. ఆ తర్వాత మిగతా ముగ్గురు వస్తారు. ఇక ఈ 6 కాళ్ల బల్లి సంగతంటారా అంటూ అంత ఎడంలో రాతి మీద పడుకొని తల అటూ ఇటూ తిప్పి చూస్తున్న ముసలిని ఒక చేత్తో వడిసి పట్టుకుని పైకెత్తి అక్కడికి దగ్గరలోనే ఉన్న నీటి మడుగులోకి విసిరివేశాడు. కన్ను మూసి తెరిచేంతలో అది జరిగిపోయింది. రసాయన భట్టు ఒక్క త్రుటికాలము నిశ్చేష్టుడైపోయి అంతలోనే, హా వీరకుమార, మకర శిరోమణి అంటూ పిచ్చి కేకలు పెడుతూ యశపాలుడు వారించే లోపలే మెరుపులా పరిగెత్తుకుంటూ పోయి నీటి మడుగులోకి దూకాడు. ఆ వెంటనే ఆ మడుగులో ఉన్న మొసళ్లలో ఒకటి చప్పున నీటిపైకొచ్చి రసాయన భట్టుని నోట కరుచుకొని పోయి బుడుంగు బుడుంగుమంటూ నీళ్ళలోకి మునిగిపోయింది. పీడ విరగడైంది, శుభం అంటూ ఉడుంబు ముసలి నౌకరు ఆనందం పట్టలేక చేతులు కలిపి గెంతసాగారు. నరవానర యువకులిద్దరూ కూడా వాళ్లతో కలిశారు. యశపాలుడు నీటి మడుగుకేసి సాలోచనగా చూస్తూ, ఒక విధంగా రసాయన భట్టు చావవలసిన చావే చచ్చాడు. అతడు తన ముసలి నౌకరిని ఉడుంబుని నానా హింసలు పెట్టాడు అన్నాడు.
ఆ మాటలకి ఉడుంబుకు ముసలివాడికి చాలా ఓదార్పు కలిగించినాయి. ఉడుంబు మడుగుకేసి చేయి చాపుతూ, అయ్యల్లారా, ఆ భట్టు దుర్మార్గుణ్ణి పట్టి తిన్న ముసలి ఏదో నేను కనుక్కోగలిగితే దానికి బతికినన్నాళ్లు పూజలు చేస్తూ కృతజ్ఞునై ఉంటాను అన్నాడు. ఉడుంబు మాటలకి అందరూ నవ్వారు. తర్వాత ఒంటికొమ్ము రాక్షసుడు ఇచ్చిన సలహా ప్రకారము తాటినిచ్చిన ద్వారా ముందు ఏసపాల జయకేతులు పైకి వెళ్ళిపోవాలని నిర్ణయం జరిగింది. అందరూ తాటినిచ్చిన ఉన్న చోటుకు వెళ్లారు. ముందు ఏసపాలుడు, అతడి వెనగ్గా జయకేతుడు తాటినిచ్చిన పైకి ఎక్కారు. వాళ్ళు ఒంటికొమ్ము రాక్షసుడికి, ఉడుంబుకి, నరవానర యువకులిద్దరికీ వీడ్కోలు చెప్పారు. యశపాలుడు హాస్యంగా రాక్షసుడితో, మహారాక్షస, ఈసారి ఎప్పుడైనా మేము పైనుంచి మృత్యులోయలోకి పడదలిస్తే ఈ ప్రాంతాన్నే పడతాం. లోగడలా కాకుండా ఇప్పుడు మాకు మృత్యులోయలో చాలామంది మిత్రులున్నారు కదా అన్నాడు. రాక్షసుడు చిన్నగా నవ్వి విదూషకుడి నడుం పట్టుకుని పైకెత్తి, మీరు పడదలుచుకుంటే ఈ విదూషకుడి గాడితో కూడా పడండి. వీణ్ణి మీతో పాటు పైలోకానికి పంపాలని లేదు. ఇక్కడి భయంకర వాతావరణంలో వీడు మరెంతో కాలం బ్రతకడని అందుకొప్పుకున్నాను. సరే, సెలవు. మేము పైకి చేరుతూనే అక్కడి నుంచి ఎవరైనా రాజభటుణ్ణి ఇక్కడికి పంపుతాం. విదూషకుడు, భట్టు నౌకరు అతడి వెంటగాని లేక ముందుగాని పైకి రావచ్చు అన్నాడు యశపాలుడు. విదూషకుడు సంతోషం పట్టలేక తలమీది కుచ్చుటోపీ తీసి గాలిలోకి ఊపుతూ, రాజకుమారులారా, పైకి చేరిన తర్వాత మా మాట మరిచి తాటినిచ్చినను పైకి చేదుకునేరు. నేను ప్రాణాలతో నా ప్రభువైన మణిమంత మహారాజుగారిని మరొకసారి దర్శించుకోవాలని ఉన్నది అన్నాడు. నీకలాంటి భయం వద్దు. నిన్ను ముసలివాణ్ణి ఈ మృత్యులోయలో నుంచి మా దేశానికి సురక్షితంగా చేరేలా చేస్తామని నేను జయకేతుడు వాగ్దానం చేస్తున్నాం. ఉడుంబు నరవానర యువకులు తమ తమ ప్రాంతాలకు చేరి సుఖంగా జీవిస్తారని నమ్ముతున్నాము. వాళ్ళ సహాయానికి కృతజ్ఞులము అన్నాడు యశపాలుడు. తర్వాత యశపాలుడు జయకేతుడు తాటి నిచ్చెన మీదుగా పైకి పోసాగారు. ఒక గంట కాలం వాళ్ళలా పోగా పోగా లోయ పైనున్న చెట్లు చేమలు మసక మసకగా వాళ్ళ కంటపడినాయి. వాళ్లకు ఎంతో ఉత్సాహం కలిగింది. మరొక గంట కాలము వాళ్ళు ఓపికగా నిచ్చెన మెట్ల మీదుగా పైకి పోయేసరికి హఠాత్తుగా మరొక తాటి నిచ్చెన మీదుగా లోయలోకి దిగుతూ చుట్టగా ఉన్న నిచ్చెన భాగాన్ని క్రిందకి జార్చుతూ ఇద్దరు రాజభటులు కనిపించారు. ఎసపాల జయకేతులు ఆ భటులు ఒకేసారి ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటం జరిగింది. ఒక్క క్షణకాలము ఎవరి నోట మాట పెగలలేదు. ఎసపాలుడు రాజభటులు తమ దాపులకు నిచ్చెన మీదుగా దిగి వచ్చే వరకు ఆగి, మీరెవరు? లలాట దేశం వాళ్ళేనా? నేను ఎసపాలుణ్ణి, ఇతడు జయకేతుడు అన్నారు.
రాజభటుడు ఆశ్చర్యానందాల్లో ఒక్కసారి మునిగి చేతులెత్తి యశపాల జయకేతులకు నమస్కరించబోయి నిచ్చెన మీద పట్టు తప్పి పడబోయిన వాళ్ళలా తమాయించుకొని, మేము లలాట దేశ రాజైన యశోవంత మహారాజుగారి భటులము. లోగడ మహారాజుగారు పంపిన భటుడు ఏమయ్యాడో చూసేందుకు, తమ క్షేమ సమాచారం కనుక్కునేందుకు. భటులు మాటలు పూర్తి చేయకముందే యశపాలుడు, ఆ భటుడు పాము కాటుకు చనిపోయాడు. మీరు లోయలోకి నిర్భయంగా దిగండి. అక్కడ ఉన్న ఒంటికొమ్ము రాక్షసుని చూసి భయపడేరు. అతడు మన మిత్రుడే. అక్కడ ఉన్న మన వాళ్ళని జాగ్రత్తగా పైకు తీసుకుని రండి అని చెప్పాడు. ఇద్దరు భటులు, చిత్తం, తమ ఆజ్ఞ. పైన మహారాజుగారు మంత్రిగారు విడిది చేసి ఉన్నారు. మరొక పావుగంట లోపులోనే మీరు వారిని చేరవచ్చు అన్నారు. భటులన్నట్లు పావుగంట గడవకు ముందే పైన పెద్ద కోలాహలం బయలుదేరింది. యశోవంత మహారాజు, మంత్రులు, వెంట వచ్చిన భటులు, కొందరు నగర ప్రజలు పైనుంచి లోయలోకి తొంగి చూస్తూ నిచ్చెన మీదుగా వస్తున్న యశపాల జయకేతులు కనపడగానే ఉత్సాహం పట్టలేక చప్పట్లు చరుస్తూ కేకలు వేశారు. యశపాల జయకేతులు లోయ అంచును సమీపించగానే రాజు, మంత్రి తమ తమ పుత్రులను చేతులు పట్టుకుని పైకి లాగి నేత్రాలలో ఆనంద బాష్పాలు నిండగా వాళ్ళని కౌగలించుకున్నారు. చుట్టూ చేరిన ప్రజలు జయ జయధ్వానాలు చేశారు. యశోవంత మహారాజు యశపాల జయకేతులతో మృత్యులోయలో పడి ప్రాణాలతో తిరిగి వచ్చిన వాళ్ళెవరూ లేరు. అక్కడ మీరు పడ్డ కష్టాల గురించి అడిగే సమయం ఇది కాదు. ముందు నగరానికి బయలుదేరండి, తీరికగా అన్ని సంగతులు చెప్పుకోవచ్చు అన్నాడు. ఆ వెంటనే 4 గుర్రాలు పూంచిన రథం ఒకటి అక్కడికి వచ్చింది. దానిలో యశపాల జయకేతులతో పాటు రాజు, మంత్రి కూడా ఎక్కి కూర్చున్నారు. రథం కదిలి నగరం కేసి బయలుదేరింది. భటులు, ప్రజలు దాని వెనక ఆనందంగా పాటలు పాడుతూ నాట్యాలు చేస్తూ పరిగెత్తసాగారు. శ్రీ దాసరి సుబ్రహ్మణ్యం గారు రచించిన మృత్యులోయ జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.